Hi friends, welcome to my channel Sumanesh middle class vlogs. ఈరోజు మనమైతే V V పురం వచ్చాము. ఇక్కడ ఫుడ్ స్ట్రీట్ అయితే ఉంటుందన్నమాట. V V పురం ఫుడ్ Street బెంగళూరులో చాలా ఫేమస్ ఈ ఫుడ్ స్ట్రీట్. చాలామంది ఇక్కడికి వస్తుంటారు. అండ్ ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే దొరుకుతాయి. చూడొచ్చు, ఇక్కడ మనం ఆపోజిట్ స్టార్టింగ్ సాంగ్స్ కూడా వస్తున్నాయి. మన కాపీ రైట్ పడేదానికి రెడీగా ఉంది. బ్లైండ్స్ అయితే సాంగ్స్ అయితే పాడుతున్నారు అనమాట. చూడొచ్చు మనం, ఇదన్నమా ఇదంతా స్ట్రీట్ అనమాట. ఓకే, మనం లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం కొంచెం. ఓలిగలు అయితే చూసాము, చూద్దాం. ఓకే, మనమైతే ఇక్కడ ఓలిగలకు వచ్చాం అనమాట. ఓలిగలు అయితే ఉన్నాయి ఇక్కడ. బొబ్బట్లు అంటాం మా సైడు, బొబ్బట్లు ఓలిగలు రెండు అంటాము. గీ కూడా రెడీ చేస్తాడు ఇతను. చూడొచ్చు మనం ఎలా ప్రిపేర్ చేస్తున్నాడు, సింపుల్ ప్రిపేర్ చేస్తున్నాడు. వీళ్ళకి అలవాటు అనమాట. నేను చాలా వ్లాగ్ చూసా, చేస్తూ ఉంటారు, వీళ్ళు వచ్చి చేస్తారు మనకు. లేకపోతే అక్కడ ఉండే ఇచ్చారు చూసావా వాళ్ళకి, ఇంతకుముందు ఉండే వాళ్ళకి. చెప్పడం మర్చిపోయా కదా, నేను నా ఫ్రెండ్ విక్ వెంకీ, నేను వీడియో క్లాస్మేట్స్. ఇంతకుముందు వీడియోలో చెప్పా కదా, మొత్తం క్లాస్మేట్స్ అనమాట మేము. అలా వేసేస్తున్నాడు సింపుల్గా. ప్లాస్టిక్ కవర్ అన్నమాట ఇది. Twenty five rupees, twenty five rupees అంటే మేలే కదా, బెటరే ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. చూడొచ్చు గీ ఎట్లా వేస్తున్నాడు మొత్తం ఒళ్ళిచ్చాడు గీ. Thank you భయ్య. వచ్చేసింది ఐటమ్, పట్టుకోండి. ఓకే, పేపర్ ఉన్నట్లు ఉంది ఇది, లావుగా ఏం లేదు. మన సైడ్ అయితే లావు ఉంటాయి కదా, ఇది పేపర్ ఉన్నట్లు ఉంది. కాలిపోతుందా? ఒక ముక్క తీసి కాలు అది బాగుండేదిరా, ఇంకా పర్లేదు, స్టార్ట్ చేయలేదురా. ఇక ఇదే తినేసాం అన్నమాట. ముందుకే వెళ్తున్నాం. చూడొచ్చు స్ట్రీట్ ఇక్కడ నుంచి ఫుల్ రష్ అయితే ఉంటుంది. చూడొచ్చు అక్కి రోటీ అంట. ఒకసారి రోటీ టేస్ట్ చేద్దాం. మొత్తం గీ వేస్తున్నారు అన్నిట్లో. దోశ కూడా చూసుకోవచ్చు, మొత్తం గీ. అన్నీ ఐటమ్స్ అయితే ఉన్నాయి అనుకుంటా ఇక్కడ. ఆయిల్ వేయట్లేదు కదా, మొత్తం గీ అయితే వేస్తున్నారు మన వీడియోలో. జొన్న రొట్టెలేరా నీకు, నీకు తెలియదు జొన్న రొట్టె అది, అక్కి రొట్టె అంటే. ఫుల్ రష్ అయితే ఉందన్నమాట, మనం నడిచేదానికి లేదు. చీజ్ మీటా కేక్ ఇది కొబ్బరి లోపల ఉండేది. ఇంకా హెల్తీ ఫుడ్ ఇది, కోకోనట్ ఫ్లేవర్. ఇలా వీడియో అడుగుతున్నా, మనమే ఈ టైంలో ఏం తింటాం? అరే ఏదో నాకు షాప్ అడుగుతారు మామ. అదే అదే చూడొచ్చు, ఇది ఓపెన్ అవుతుంది అనుకుంటా, ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఇంకా ఎట్లా అన్ని స్ట్రీట్స్ అయితే ఉంటాయి చూడొచ్చు. ఇక్కడ వంద రకాలు ఏమో ఉన్నట్లు ఉన్నాయి చాట్స్. అవి చాట్స్ అన్ని చాట్సే కాదు, అన్నీ ఉన్నాయి బ్రో. ఐస్ క్రీమ్స్ అన్నీ ఉన్నాయి, చాట్సే కాదు. చూడొచ్చు. స్మోక్ ఐస్ అంట. స్మోక్ ఐస్ ఏం చేస్తావా బ్రో? బాదం పాలు ఉన్నాయి ఇక్కడ. మోమోస్ ఇదే ఇదే స్మోక్ ఐస్. ఈ కాస్ట్ చూడాడా? కాస్ట్ చూద్దాం, కాస్ట్ చూసి తీసుకుందాం. కాస్ట్ చూడొచ్చు, మన బడ్జెట్లో అయితే కాస్ట్ లేదు, వన్ ఫార్టీ. నాకు తెలిసి వేస్ట్ అనుకుంటా ఎంత పెట్టడం దీనికి. ముందుకు వెళ్దాం కదా. పీకలు అయితే ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. ముందుకు వెళ్తున్నాం, అన్నీ ఇక్కడ ఉంటే ఫుల్గా రష్ అయితే.
ఇట్లా పిల్లవాళ్ళంటే ఇది లేదు.
పే పనాలు టెంపుల్ కూడా ఉందన్నమాట ఇక్కడ, రాములవారి టెంపుల్ అనుకుంటా. హాయ్ బ్రో. చూడొచ్చు, ఇంక మొత్తం ఏముంటాయి. కుల్ఫీ బార్, స్మాల్ కుల్ఫీ తీసుకోరండి. కుల్ఫీస్ అయితే ఉన్నాయి. ఒరే నువ్వు ఒక నిమిషం చూడొచ్చు, ఇక్కడ టెంపుల్ కూడా ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది అయితే ఉంది చూడొచ్చు. షూ అంతా ఉన్నాయి. మా వాడు నాన్ వెజ్ కూడా తిన్నాడు, అందుకే ఈరోజు వెళ్ళట్లేదు. అవును, సాటర్డే తినవు కదా నువ్వు. చూడొచ్చు, చాలా బాగున్నారు లోపల స్వామి, గ్రేట్ అనమాట. ఓకే, చూడొచ్చు, మనం పొటాటో ట్విస్టర్ అంట ఇది. చూసుంటారు చాలా మంది, ఇక్కడికి వచ్చాం అనమాట తిందామని. స్వీట్ తిన్నాం కదా, హాట్ ఏదైనా తిందామని. టేస్ట్ చూద్దాం. చేస్తున్నాడు ఇప్పుడు, ప్రిపేర్ అయితే చేస్తున్నాడు మనోడు. ఇది వీళ్ళ దగ్గర చూడొచ్చు, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మసాలా పాపడ్ వచ్చి ఎంత పెద్దగా ఉంది మామూలుగా దహీపూరి, అలాగే అన్నీ ఉన్నాయి ఇక్కడ. ప్రిపేర్ అయితే చేస్తున్నాడు అతను. చూడొచ్చు, మసాలా చట్ ఏదో ప్రిపేర్ చేస్తున్నాడు, మసాలా పూరి. మనమైతే ఇక్కడ చెప్పామన్నమాట పొటాటో ట్విస్టర్ ఒకటి. టేస్ట్ చూద్దాం ఎలా ఉంది అయిన తర్వాత. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి షాప్స్ అయితే. రాయల్ ఐస్ క్రీమ్ కూడా అంట, ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడైతే. ఇక్కడ దాన్ని ఏదో అంటారో కోలా ఐస్ క్రీమ్, అది కప్పులో ఇచ్చే దాన్ని డిప్ చేసుకుని తినేది. చూడొచ్చు, ఇంకా చాలా అయితే ఉన్నాయి items. Royal ice cream corner, ఆ పక్కన కూడా ఐస్ క్రీమ్ కార్నర్ అయితే ఉంది.
ఇంకే మనకైతే ఐటమ్ అయితే వచ్చేసింది అనమాట, స్టార్ ఐటమ్ మనకి. చూద్దాం టేస్ట్ ఒకసారి ఎట్లా ఉందో. పర్లేదు, బాగానే ఉంది టేస్ట్.
భయ్యా భయ్యా
చూడొచ్చు ఇక్కడ టేస్ట్ అయితే బాగాలేదు, అంత స్పైసీ కూడా లేదనమాట. కొంచెం నీట్ బాగుంది. మామూలుగా మనం బయట తింటే ఒక కారము మసాలా అన్నీ వేస్తాడు, వర్షం ఉంటుంది. ఇక్కడ కొంచెం బాగా చేస్తాడు ఇతను టేస్ట్ కూడా. తిన్నాను ఇప్పుడే, మూత ఏదో వాసిపోతుంది అనమాట, బాగా మంట అయితే ఉంది. ఫస్ట్ స్టార్టింగ్లో కాబట్టి ఏం లేదు, కొంచెం ముందుకు వెళ్తుంటే ఫుల్ మంట ఉండింది, ఫుల్ స్పైసీ ఉండింది అనమాట. చూడొచ్చు ఇంకా అలాగే వస్తుంది. చూడొచ్చు, పీచు మిఠాయి అంటాం కదా, చిన్నప్పుడు తినేవాళ్ళం. ఏదో ఉంది, నడిచేదానికి కూడా దారి లేదు, అంత ఫుల్ రష్ ఉంది. ఆ హోటల్ చూడండి ఒకసారి ఎంత రష్ ఉన్నారో. ఆ హోటల్లో చూడండి, మొత్తం ఒకటే హోటల్ అనమాట, వాసవి హోటల్. ఆగిపోయింది లైన్ అంతా ఇక్కడ, అంత ఫుల్ రష్ ఉంది. ఇక్కడ కష్టం అబ్బాయి, నార్మల్ టైంలో రావాలి, వీకెండ్స్లో అయితే రాకూడదు.
అంతేరా అయిపోయింది.
ఒరే ఉందిరా ఇంకా చాలా. చూడొచ్చు ఇక్కడ మనం అరుస్తూ ఉంటారు అనమాట, దోశ దోశ అని. నో, మాకైతే ఒకటైతే వీకెండ్స్లో అయితే రాకూడదు. ఫుల్ అయితే రష్ అయితే ఉందన్నమాట ఇక్కడ, నడిచేదానికి కూడా లేదు. మీరు చూడొచ్చు వీడియోలో ఫుల్ రష్ ఉందన్నమాట. అసలు వీకెండ్స్లో అయితే రాకూడదు. మేము మేము ఖాళీగా ఉండేది వీకెండ్స్లో, వీకెండ్స్లో అయితే వచ్చాము మనం. వస్తే ఇంకా చూడొచ్చు ఇక్కడ ఎంత రష్.
ఆడ మళ్ళీ పాటలు పాడుతున్నారు రా.
ఎండ్ మా కర్మ ఏంటంటే ఇక్కడ ఎక్కడ పెట్టినా సాంగ్స్ వస్తున్నాయి, అందుకే మేము బ్యాక్కి వెళ్ళిపోయేదని తినేసి వెళ్తాం. ఇంకా చూడొచ్చు ఇంకా మీరు.
ఆడ మళ్ళీ పాటలు పాడు
రిటర్న్ అయితే అయ్యాము, ఆ క్యూ ఆ లైన్ అయితే వెళ్ళిపోయింది అక్కడ వరకు. ఈ స్ట్రీట్ అయితే ఎండ్ అయింది, అందుకే ముందుకు వెళ్తున్నాము.
అంటే దాన్ని పెట్టుకోరా ఒక ఫోటో తీ.
వద్దు తంటారు మనోడు ఇక్కడ అమ్మాయిలు అది పెట్టుకుంటే తీయమంటున్నాడు ఫోటో. చూడొచ్చు ఎక్కడైతే వచ్చిందో మరి ఇక్కడికి ఎస్ఎల్వి అనమాట, రుమాలి రోటీ ఒకటి చెప్పాము, రుమాలి రోటీ అయితే చేస్తున్నాడు అతను. తిప్పుతున్నాడు మొత్తం వేసి మొత్తం ఒక
ఇక్కడ బడ్డే బాబాజీ దాబేలి బరాబర్ దాబేలి అక్కి రోటీ రాగి రోటీ.
అది రా వీడియో.
పైకి వేస్తున్నాడు, తిప్పి తిప్పేస్తున్నాడు అనమాట. మళ్ళీ ఇక దీని మీద వేస్తాడు అనమాట. రుమాలి రోటీ అయితే రెడీ అయిపోయింది. అది మనకా కాదో తెలియదు. అండ్ ఇంకా చూడొచ్చు పొంగనాలు కూడా ఉన్నాయి. మా నెల్లూరులో పులి పొంగనాలు అంటాం వీటిని.
మసాలా పట్టు
ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి దగ్గర. ఆ పక్కనైతే అది కూడా ఉంది రష్ అనమాట ఫుల్గా. ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉంది అందుకే. నీ ఫోన్లో ఒక వీడియో తీ, ఫోటో తీ. వచ్చిందా? తింటున్న టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ టేస్ట్ చూడొచ్చు మనం. ఇక్కడ ఫుల్ రష్ ఉంది అనమాట, మనం తీసేదానికి కూడా ఛాన్స్ లేదు. తింటున్నాం ఇక్కడ రుమాలి రోటీ అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. చాలా ఇంకా ఫ్రూట్స్ తినాలి. ఇప్పుడు హాట్ ఐటమ్స్ అన్నీ తిన్నాం. ఇంకే ఫ్రూట్ అయితే తీసుకున్నాం అనమాట. కొంచెం హాట్ హాట్గా అన్నీ తిన్నాం కదా, అందుకే ఒక ఫ్రూట్ బౌల్ అయితే తీసుకున్నాం. ఇక మసాలా స్టఫ్ అయితే ఇచ్చాడు మనకు. సో తింటున్నాం అనమాట. బాగున్నాయి టేస్ట్, ఫ్రూట్స్ బాగుండేది, తీయగా ఉన్నాయి. ఓకే ఉండు, ఫస్ట్ ప్రశాంతం తిందాం. చూడొచ్చు మనం ఇక్కడ రోల్ అనమాట, న్యాచురల్ ఫ్రూట్ అనమాట ఇది. అక్కడ చూడొచ్చు, అక్కడ అప్లై చేస్తున్నారు వాళ్ళు జ్యూస్ లా చేసి. అక్కడ జ్యూస్ అయితే ఉన్నాయి వాటిల్లో. అండ్ ఇక్కడ రోల్ అయితే అప్లై చేస్తున్నారు. అది రోల్ అవుతుంటుంది, కట్ చేసి మొత్తం ఇలా చేస్తున్నాడు అనమాట. చూడొచ్చు, బాగుంది నేచురల్ ఐస్ క్రీమ్. జస్ట్ ఇక్కడ ఐస్ చూడొచ్చు, అక్కడ ఐస్ వల్ల అది కూల్ అవుతుంది అనమాట. ఆ కోల్డ్ వల్ల ఆ జ్యూస్ మొత్తం. తర్వాత అతను రోల్ చేస్తున్నాడు,
భయ్యా तीन चार स्पून देना, चार स्पून.
ఇదన్నమాట మ్యాటరు. ఆ తర్వాత ఒక కప్లో తీసిస్తున్నాడు, దాన్ని కట్ చేసి. ఓకే ఇంక బయలుదేరదాం, చాలు ఇంకా ఇది ఇక్కడ వరకు. అండ్ ఇది స్మోక్ ఐస్ క్రీమ్ అనమాట. Then ఆ పక్కన మోమోస్ కూడా ఉన్నాయి. షార్ట్ అయితే చూడొచ్చు, ఇంక ఇలాగే ఉన్నాయి మొత్తం. రిటర్న్ అయితే అయ్యామన్నమాట. ఇంకా పెద్దగా ఏం అనిపించలేదు ఎక్కువ, ఇంకా అవే రొటీన్గా ఉన్నాయి రిపీటెడ్గా. మన ఎండ్కి కూడా వెళ్ళిపోయాము, అందుకే ఇంక వెళ్ళిపోతున్నాం. ఇంకేం అంతగా గొప్ప గొప్ప ఐటమ్స్ ఏం లేవు, నార్మలే. ఇంకా ఫైనల్గా బాదం మిల్క్ అయితే వచ్చాము. One one
ये वाला नहीं,
నైన్ నార్మల్ నార్మల్
ये दाल का कितना? वो सेवेंटी है। नहीं నార్మల్
బాదం పాలు ఫోర్ నాన్న. మామూలుగా కాస్ట్ ఫార్టీ ఉంది, మామూలు ట్వంటీ అనమాట. ఇవన్నమాట ఇందులో మిక్స్ చేస్తారు వాడు మనకి ఏది కావాలనుకుంటే అది. వెరైటీ ఏం లేదు. మనం ఇంతకుముందు మన అది ఇస్కాన్లో తిన్నాం మేము ఇది. తర్వాత ఇది ఇస్కాన్లో ఉంటుంది అనమాట, ఇస్కాన్లో తిన్నాం ఇది.
इसका ना
ఆ తర్వాత వచ్చి రసమలై అండ్ సమ్ కోవా, జిలేబీ, గులాబ్ జాము. వీళ్ళ షాప్ ఇది అనమాట. ఇందాక మనం ఫస్ట్ వచ్చాం కదా, ఫుల్ రష్ ఉంది, ఇప్పుడు తగ్గిపోయింది. మోమోస్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత వచ్చి స్మోక్ ఐస్ క్రీమ్. ఇది స్మోక్ ఐస్ క్రీమ్ అంటే కొంచెం కాస్ట్ అయితే ఉంది. అంత కాస్ట్ పెట్టడం మనం, అది నైట్రోజన్ హెల్త్కి అయితే అంత మంచిది కాదు. ఆ నైట్రోజన్కి అంత మనం పెట్టడం వేస్ట్ అనిపించింది. అందుకే ఇక్కడ బాదం పాలే తీసుకుంటున్నాం. ఇందులో బాదం ఉంటుందో లేదో చూడాలి. ఇది ప్రిపేర్ అయితే చేస్తున్నాడు ఇతను, దాన్ని ఇలా మిక్స్ అయితే చేస్తున్నాడు మొత్తం. ఇందులో ఏదో కొంచెం పౌడర్ వేసాడు, మరి ఏదో అర్థం కాలేదు. ఇలా అనమాట. టేస్ట్ అయితే ఎలా ఉంటుంది, టేస్ట్ అయితే నార్మల్గానే ఉంటుంది. మేము తిరుమల చాలాసార్లు తాగాము ఇది కాలేజీలో ఉన్నప్పుడు. తిరుపతిలో కూడా చాలా చోట్ల అయితే ఉంటాయి. జ్యూస్ అయితే చేస్తాడు. ఒక కప్పు ఇచ్చాడు అనమాట, ఫార్టీ రూపీస్ అది. ఇంకా పైన మేగడైతే వేస్తున్నాడు, చూడొచ్చు, మేగడైతే వేసాడు అనమాట. ఇది ఒకసారి టేస్ట్ చేద్దాం మనం ఎలా ఉందో. స్వీట్ ఉందన్నమాట. ఫస్ట్ లోపల మేగడ అయితే ఉంది, అది అందుకే బట్టి ఏం అర్థం కాలేదు. ఇదే ఓకే, ఎండ్ అయిందనమాట. ఇంకా అక్కడ మళ్ళీ చివరికి అయితే వచ్చేసాం మనం, అయిపోయి. కిల్లియా ఎంత అడుగు కిల్లి అంట మా వాడికి. ఇప్పుడు కిల్లి కూడా హండ్రెడ్ రూపీస్ చెప్తాడు ఆవిడ.
Twenty rupees forty.
సైడ్లో తీసుకోరు ఉండొచ్చు. అది చాక్లెట్ అయితే ఉన్నాయి ఇక్కడ.
బాగా చెప్పి
అండ్ తర్వాత వచ్చేసరికి నార్మల్ కిల్లి అయితే ఉన్నాయి. ఇది వచ్చి ఫార్టీ, అది వచ్చి ట్వంటీ. ఇదో అదే అన్న నార్మల్ కిల్లి.
ఇది కూడా తీసుకో.
లైటింగ్ లైటింగ్ లైటింగ్స్ ఉన్నాయన్నమాట. తీసుకోరా నీకు పనుకుంటుందా ఆడుకుందో అదంతా. ఎక్కిగాడు యుద్ధానికి పోతే వెళ్తున్నాడు. హండ్రెడ్ అంటే అది తీసుకో, ఉపయోగపడుతుంది పెట్టుకోవడానికి. సో కిల్లి అయితే తీసుకున్నాము హండ్రెడ్ రూపీస్. ఫైనల్గా కిల్లీతో ఎండ్ చేస్తున్నాం. ఫైనల్గా కిల్లీతో ఎండ్ చేస్తున్నాం మేము. ఒకటే వచ్చింది కదా.
మనదైతే అయిపోయింది ఇంకా మొత్తం ఇక్కడ. ఇంకైతే మనం బయలుదేరుతున్నాం రూమ్కి.
స్మెల్ వచ్చిందా నీకు? వాడు ఈగలు.
ఫుల్ రష్ అనమాట. ఇంకైతే మనం ఇక్కడ వరకు చాలా ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మనమైతే వెళ్ళిపోదాం రిటర్న్ అయ్యే. Okay friends, bye.